Sambasivarao గారు ఆయనతో ఎందుకు రాలేదో తెలుసండి.
ఆ! ఆ!
సాంబశివరావు గారికి, ధర్మ భాస్కర్ భాస్కర్ రాజు గారికి వీళ్ళందరికీ కూడా గురువైన ముదిగొండ శివప్రసాద్ గారు విన్నారు కదా, మీకు తెలుసు కదా. ఆయన ఆయనే డిబేట్కి వస్తానని చెప్పి కృష్ణుడి మీద, యేసుక్రీస్తు మీద ఆయన పారిపోయాడు రాకుండా.
ఆ! ఎవరు?
ఏ- ముదిగొండ శివప్రసాద్ గారు ఆ ఆ వీడియో కాల్ కూడా నేను విన్నాను. ఆ audio audio call audio call
ఆ! ఆ! ఆ!
Sambasivarao గారు వినిపించారు అన్నమాట. అంటే అవన్నీ పెట్టారు కదా, అట్లా పెట్టారు కదా.
మీరు ఓ పని చేయండి. మీరు ఇప్పుడు సాంబశివరావు సాంబశివరావు గారిని కలపండి.
ఆ, అంటే
బైబిల్ మీద మాట్లాడడానికి నేను ఏ టైం రెడీ, నేనైతే రెడీగా ఉన్నాను.
మీరు రెడీగా ఉన్నారా? మరి మీరు మళ్ళీ మీరే రావాలా మళ్ళీ?
నేను రెడీగా ఉన్నా.
ఆ- ఆ- ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పిన ఆలకించండి.
నేనే వస్తా.
మనం ఒకటి మేము స- సనాతన ధర్మాన్ని మేము గౌరవిస్తాం, చెప్పేది ఆలకించండి.
మేము క్రైస్తవాన్ని గౌరవిస్తామండి. నేను మాజీ పాస్టర్ని.
ఆ మీ తె- తెలుసు కానీ అయితే ఒక విషయం చెప్తాను ఆలకించండి.
ఉమ్,
ఆయన పచ్చి బూతులండి. ఇప్పుడు వాడు చెప్పినప్పుడు న్యాయంగా మాట్లాడుకోవాలంటే ఒక సహనం ఉంటది ఆయనకి. ఆయన గారు కానీ గోపి గారు కానీ మీరు పర్లేదు పర్లేదు మీరు మీరు మీకు తెలిసిన గారికి చెప్తారు, లేకపోతే వనుకుంటారు, మీరు పర్లేదు. పచ్చి బూతులు పచ్చి బూతులు అసలు సహనం ఉండదు.
ఉమ్, ఉమ్.
అనిల్ కుమార్ గారి అనిల్ది ఆలకించాం, అదే చెప్పారు. చెప్తే బ- అమ్మల మీద అది అది ఎవడన్నా సనాతన
అది తప్పులే. ఎవడుగో ఏమండి, సాంబశివరావు గారు మాట్లాడినా, ఇంకొకరు మాట్లాడినా, వీళ్ళు మాట్లాడినా, ఎవరు మాట్లాడినా లేదు లేదు లేదు, సాంబశివరావు ఆల్రెడీ మాట్లాడతాడులే కానీ ఆపండి.
సాంబశివరావు ఇప్పుడు మాట్లాడు, సాంబశివరావు బూతులు ఎక్కడ మాట్లాడు?
నాకు తెలుసు సాంబశివరావు బూతులు మాట్లాడతాడు.
ఎక్కడ ఒకటి చూపించారు
అతను ఇంకొకడు ఉన్నాడు కదా, అన్ని జాంక్షన్ గారు, ఆయన బూతులు మాట్లాడతాడు.
అలా సాంబశివరావు గారు
మీకు విజయప్రసాద్ గారు చ- సార్ విజయప్రసాద్ గారు రెడ్డి గారు, వికేఆర్ గారు, వీళ్ళు అసలు బూతులు మాట్లాడరు. వీళ్ళు అసలు వికేఆర్ అంటే గాడిద అంటాడు. అంత మించి ఆయన బూతులు మాట్లాడు వికేఆర్. సాంబశివరావు గారు మాట్లాడతాడు, ఖచ్చితంగా మాట్లాడతాడు బూతులు.
సాంబ సాంబశివరావు బూతులు ఎక్కడ మాట్లాడతారండి వాళ్ళు అసలు?
మేము కట్ చేసామండి ఆ ఆడియోలో, ఆడియోలో బూతులు కట్ చేసి పెట్టాము.
ఒక్క
పచ్చి బూతులు మాట్లాడుకున్నారు ఇద్దరు, ఇద్దరు బూ- పచ్చి బూతులు మాట్లాడుకుంటే కట్ చేశాను నేను.
ఎవరన్నారండి సాంబశివరావు గారు మాట్లాడు
అది పద్ధతి కాదు.
మీకోసం అన్న మీకు ఒక విషయం చెప్పిన
ఎవరి అమ్మ అయినా అమ్మే, ఎవరి చెల్లైనా చెల్లే, అట్లా పెట్టుకోవాలి మనం.
ధర్మభాస్కర్ భాస్కర్ గారిని ఒకసారి లా మీద లాభాస్ మాట్లాడాడు.
తప్పు.
ఆ మాటకి చాలా బాధపడ్డాడు ఆయన. ధర్మభాస్కర్ భాస్కర్ రావు గారిని లా లాభాస్ మాట్లాడాడు ఒకసారి. ఆ మా- ఆ ఒక్క మాటకి లా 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 లంజ కొడుకు అని తిట్టిన మాటకి చాలా బాధపడ్డాడు సాంబశివరావు గారు. నాకు మాకు ఏంటన్నా మాకు మాకు ఏంటంటే అన్ని మీ అన్ని చూస్తున్నాం కదా, మీ చూస్తున్నాం, వాళ్ళే చూస్తున్నాం, అన్ని చూస్తున్నాం.
అమ్మ. ఉమ్.
అయితే మేము చూసేది ఏంటంటే సనాతన ధర్మాన్ని ఎవడో చెడదంగడం కాదు, మీరే సగనాగిచ్చారు.
మీ మీ మీరంటే కాదు, ఎవడండి క్రైస్తవులు ముస్లింలు సంక్రాంతి పక్కన మీ మొత్తం ఆ గోపి గోపి గారిని అభిమన్యు వీళ్ళు ఉన్నారు కదా బూత్ బ్యాచ్, వాళ్ళు మొత్తం చెడదెంగుతుంటారు ధర్మ మొత్తం సనాతన ధర్మాన్ని.
<giggles> కాదు. కాదు. చెప్పేదినండి. చెప్పేదినండి సార్. ఇప్పుడు మీరు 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 హిందువులు కాదా?
ఆ,
సనాతన ధర్మంలోంచి వచ్చిన వాళ్ళు కాదా మీరు?
ఎవరండి?
మీరు.
నేను నా నా పద్ధతి ఎలా ఉంటుందో తెలుసండి.
ఆ!
నా పద్ధతి ఎలా ఉంటుందంటే ఆ అంటే ఒక పక్క నేను ఇది చేయనండి, అంటే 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 అన్నింటిలో ఉన్న మంచిని తీసుకుంటాను నేను. అన్ని మతాల్లో ఉన్న మంచిని సా- మంచి సారాంశాన్ని తీసుకుంటాను. క్రైస్తవంలోది, హిందుత్వంలోది, ము- ఇస్లాం.
ఇప్పుడు మీరు మీరు క్రైస్తవులా సార్? హిందువులా? మీరు క్రైస్తవులేనా?
నేను క్రైస్తవుని, నేను నాకు అసలు మతాలు ఏమి లేవండి. నేను సత్యాన్ని వేసింది, సత్యాన్ని మాత్రం ఇష్టపడతాను అంతే. హిందుత్వంలో ఉన్న సత్యాన్ని కూడా ఇష్టపడతాను నేను. అలాగే వాళ్ళు దేన్ని నేను వదులుకోను, దేనిని నేను విమర్శించను.
కాదండి. బైబిల్‌లో ఏమన్నా నీతి ఏం తెలుసుద్ది? అంటే బైబిల్ మొత్తం చదివితే తెలిసే నీతేంటి? అందులో సారాంశం ఏం గ్రహిస్తారు చెప్పగలరా పోనీ? మీరు చదివారా?
బైబిల్ ఆ, బై బైబిల్ నేను చదివాను.
ఆ! చదివితే ఏ స్ ఏ ఏ సారాంశాన్ని గ్రహించారు మీరు? ఏ నీతి తెలుసుకున్నారు?
అది మీకు చెప్తాను కానీ అది మీకు చె- చెప్పే చె- చెప్తాను. అయితే నేను నేను కో-
అంటే నేను సారాంశం అంటే సింపుల్‌గా చెప్తా వినండి. ఒక రెండు, మూడు గ్రంథాల మీద చెప్తాను మామూలుగా. ఇప్పుడు సత్య హరిశ్చంద్ర యొక్క ఆయన ఆయన చూసుకుంటే ఆయన యొక్క జీవిత చరిత్ర ప్రాణం పోయినా అబద్ధం ఆడకూడదు.
ఆ, అవునవును
ఎన్ని ఆస్తులు పోయినా, ఏ హోదా పోయినా చివరికి అడుక్కునే పరిస్థితి వచ్చినా కూడా అబద్ధాన్ని ఆడకూడదు.
అవును. ఉమ్, ఉమ్,
నిజం మాట్లాడాలనేది ఒక సారాంశం సత్య హరిశ్చంద్రుడి నుంచి తెలుసుకుంటాం.
ఉమ్, ఉమ్,
అలాగే సతీ అనసూర్య అంటే ఆమె ఒక పతివ్రత. ఆమె జీవిత స్ హ్మ్, సారాంశం తీసుకుంటే ప్రతివ్రత ఒకే భర్తకి కట్టుబడి ఉండాలనే సారాంశాన్ని తీసుకుంటాం.
ఉమ్,
అలాగే సతీ సావిత్రి ఆమె కూడా మహాపతివ్రత.
ఉమ్,
యముడితో పోరాడి తన భర్త ప్రాణాలు దక్కించుకుంది. ఆ సారాంశాన్ని మనం గ్రహిస్తాం.
ఉమ్,
అలాగే శ్రీరాములు వారు. శ్రీరాములు వారిని మనం తీసుకున్నట్టుగయితే ఆహ్, ఒక తండ్రికి కొడుకు ఎలా ఉండాలి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రజలకి రాజు ఎలా ఉండాలి?
ఉమ్,
ఆహ్, భార్యకి భర్త ఎలా ఉండాలి?
ఉమ్,
ఆహ్, మర్యాదగా ఎలా మాట్లాడాలి? ఎదుటివాడిని ఎలా గౌరవించాలి? ఆహ్, తన ప్రజల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా సరే ఎలా గౌరవించాలి?
ఉమ్, ఉమ్.
అనేటువంటి సారాంశాన్ని తీసుకుంటాం. ఇప్పుడు శివు నేను చెప్పేది వినండి.
నేను రా ఆ, రాముడు ఆ, ఆ,
చెప్పేది వినండి. ఇప్పుడు శివుడి యొక్క లక్షణాలు తీసుకుంటే ఆయన సారాంశం ఆయన ప్రపంచ మానవాళి కోసం ఒక విషయాన్ని కంట్రోల్‌లో పెట్టుకుంటాడాయన.
ఉమ్,
గరళ కంఠుడు అని విన్నారు గదా! కరల కరల.
అవునవును.
విషాన్ని కంట్రోల్‌లో పెట్టుకుంటాడు. ప్రపంచం యొక్క నాశనానికి ఆహ్, హేతువైనటువంటి ఒక విషయాన్ని ప్రపంచం నాశనం అవ్వకుండా తన కంట్రోల్‌లో బంధించుకుంటాడాయన.
ఆ, అవునవును.
అమృతం చిలికే సమయంలో. ఆహ్, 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 ఆయన శివుడి దగ్గర అందరూ సమానులే.
అవును అవును.
సర్వజీవులు శివయ్య దగ్గరుంటాయి.
ఆ,
ఆ! ఓకేనా? ముక్తికి మార్గం చూపేవాడు.
ఉమ్,
మంచికి మార్గాన్ని చూపించేవాడు.
ఉమ్.
శాంత స్వరూపి. అలా భోళా శంకరుడు.
ఆ.
ఊరక ఒక దోసి నీళ్ళు పోసి తండ్రి నువ్వు నాకిది కావాలంటే ఇచ్చేటువంటి వాడు. ఇలాంటి లక్షణాలు ప్రతి ప్రతి గ్రంథాల్లో మనం తీసుకోగలుగుతామండి. అలాగే బైబుల్ నుంచి మనం ఏ సారాంశాన్ని తీసుకుంటాం అనే దాన్ని మీరు చెప్పగలరా? ఏ నీతి తెలుస్తుంది?
నేను బైబిల్ సారాంశాన్ని, హిందుత్వ సారాంశాన్ని, ఇస్లాం సారాంశాన్ని మూడింటిని కూడా నేను తీసుకుంటానండి.
ఆ!
ఆ
బైబిల్ యొక్క సారాంశం ఏంటి? అందులో మనకేం తెలుస్తుంది? నీతి ఏంటి? ఆ ఆ బైబిల్ యొక్క సారాంశం ఏంటి? అది నేను అడుగుతున్నాను సార్. Simple question.
Bible యొక్క సారాంశం ఏంటంటే,
ఆ!
మొదట దేవుడు ఏంటంటే మొదట దేవుడు ఆ ఒక ఒక నీ ఒక నేను ముందు ఒక ఒక ఛాయ, ఒక మామూలు ఒక నిజ ఒక సత్యాన్ని చెప్పడానికి, ఒక సత్యాన్ని ప్రపంచానికి చెప్పడానికి ఉ, దేవుడు ముందు ఏం చేసింటే ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశాడు. ఇప్పుడు హెలికాప్టర్ దిగి దిగినప్పుడు హెలిప్యాడ్ ఏర్పాటు చేస్తారు. ముందు హెలిప్యాడ్ ఏర్పాటు ఎందుకు చేస్తారంటే హెలికాప్టర్ అందులో దిగుతుంది కాబట్టి, అవునా? అలాగే ముందు ఆ ప్రేమతత్వాన్ని ఆ, ముందు చెప్పేటప్పుడు ముందు ఏం చేశారంటే ముందు ధర్మశాస్త్రాన్ని ముందు పెట్టాడు ఆయన. ధర్మశాస్త్రం పెట్టడానికి ఇశ్రాయేలీయులు సృష్టించాడు. ఏంటంటే ఇశ్రాయేలీలు సృష్టించి ఇశ్రాయేలీల ద్వారా ఆ ఆ జనాంగం ద్వారా సర్వ మానవాళికి రక్షణకి రక్షణ కొరకే దేవుడు ఏం చేశాడంటే ఒక ప్లాట్ఫామ్ గా వాళ్ళని ఏర్పాటు చేసి అందులో నుంచి రక్షకుల్ని తీసుకొచ్చి మానవ జాతికి అంతటికి కూడా విమోచన అనే దాన్ని ఇవ్వడానికి దేవుడు ఏర్పాటు చేశాడు. ఏంటన్నా అంటే
వింటున్నాను సార్. వింటున్నాను. మధ్యలో మాట్లాడకూడదు.
వింటూ వింటూ వింటున్నారు కదా, ఆ, సరే. అయితే ఇప్పుడు నేను నేను నేర్చుకున్నది ఏంటంటే ఇప్పుడు హిందుత్వంలో ఆ ఆలయం ఉంటది. ఇప్పుడు ఆలయం కట్టమంటారు అనమాట. దేవాలయాలు ఇప్పుడు రామ రామాలయం, శివాలయం, చిన్న ఆలయాలు ఉంటే అందులో విగ్రహ ప్రతిష్ఠ చేసి పూజలు చేస్తే అన్ని చేస్తారు. ఇదంతా భౌతికమైంది. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే దాన్ని ఆధ్యాత్మికం చేసింది అనమాట. ఇప్పుడు బాబు ఆలయం అంటే ఒక సిమెంట్ ఇసుకతో, రాళ్ళతో, మట్టితో, లేకపోతే ఏదన్నా మెటల్తో చేసి దాంట్లో పూ నన్నిట్టి పూజించడం అది కాదు. అది భౌతికమైంది. తన తన అంతరార్థం, నిజమైన ఉద్దేశం, నిజమైన ఆ సత్యం ఏంటంటే అసలు నువ్వే నువ్వే ఒక టెంపుల్. మానవుడే, నరుడే, భక్తుడే ఒక టెంపుల్ అవ్వాలి. అందులోనే దేవుడు ప్రతిష్ఠించబడాలి. ఆ దేవుణ్ణి ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం కాదు, నీ హృదయంతో, నీ హృదయంతో, నీ మనసుతో, నీ శరీరంతో మొత్తం ఆరాధించాలి. ఇది ఇదేంటంటే ఇది శిఖరా.
అగ్రస్థాయి అంటే అల్టిమేట్ సత్యం అనమాట. ఇదేంటంటే అద్భుతమైన ఆ, సత్యం ఇది. అది ఫిజికల్ గా ఉండే ఆరాధన అది. ఇదేంటంటే దీన్ని ఏం చేసి దీన్ని ఎలా తీసుకోవాలంటే మనం ఆధ్యాత్మిక ఆరాధనగా తీసుకోవాలి. అలాగే ప్రతిదీ కూడా ఆ, హిందుత్వంలో కానీ ఆ బేసిక్ ముందు ముందుకు దేవుడు అన్ని చేయించాడు. దాని అంతరార్థం ఆత్మ ఆత్మీయ అర్థం మాత్రం దేవుడు బైబిల్లో రాయించాడు. ప్రతిదీ కూడా బైబిల్లో ఆయన సత్యాన్ని రాయించేది.
ఇప్పుడు సార్, ఇప్పుడు రాముడు చెప్పింది ఏదైనా సరే ఆచ- ఆ చెప్పేదేనండి, ఒక్క నిమిషం వింటాను.
ఉమ్. నాకు రాముడు
వినండి, వినండి, వినండి సార్, వినండి సార్.
రాముడు రాముడు ఆ, చెప్పండి.
ఆయన చెప్పింది ఏదైనా సరే మానవుడు అవలంబించడానికి తన జీవితంలో ఆహ్, అన్వయించుకొని ఆహ్, నడవడానికి ఉపయోగపడే ల- ఆహ్, అంశాలు చాలా ఉన్నాయి.
ఉమ్. చాలా లేవండి.
చెప్పేది ఉన్నాయి, ఉన్నాయి. నేను చెప్పేది వినండి.
ఆ, మీరు మీరు మీ మా
అలాగే యెహోవా చెప్పినటువంటి మాటలు ఏమున్నాయి? ఆహ్, ఇప్పుడు ఆ యెహోవా చెప్పినయి అన్నీ పాటించొచ్చా? కొన్నే పాటించొచ్చా? అన్నీ పాటించకపోతే ఏవి పాటించకూడదు?
ఉమ్,
ఏవి పాటించాలి? అసలు ఎవడు ఈ- ఈ- ఏవి ఇశ్రాయేలుకి చెప్పాడు?
ఉమ్,
ఏవి ప్రపంచం మొత్తానికి చెప్పాడు? ఆయన నమ్మి ఐగుప్తు దేశం నుంచి ప్రయాణం చేసినటువంటి ఈ ఇశ్రాయేలు ఎంతమంది బతుకుని ఉంటారు?
ఉమ్, ఉమ్.
ఎంతమంది చనిపోయి ఉంటారు? అసలు యెహోవాను నమ్మడం వల్ల జీవితం నాశనం అవుతుందా?
ఆ,
బాగుపడుతుందా? ఆయన చెప్పిన విషయాలు మానవాళికి ఉపయోగపడతాయా?
ఖచ్చితంగా. ఎందుకు తెలుసు ఉపయోగపడతాయి అన్నాను.
ఆ!
అసలు ఈ- ఇ- ఇప్పటి కాలపు ఆ, అప్పుడు ఐగుప్తులో నుంచి ఇస్రాయల్ నడిపించేది, నడిపించి కానానికి తీసుకెళ్ళాడు.
హ్మ్.
దాన్ని దాన్ని ఇప్పుడు మనం రే- దాన్ని తీసుకుంటే ఇప్పుడు మనం దాన్ని ఎలా అన్వయించుకోగలం, మన బ్రతుకుళ్ళు ఎలా ని- నిలుపుకోగలం అంటే, అసలు ఐగుప్తు అంటే లోకం, లోకం అంటే దుష్టుడు, దుష్టుడి పరిపాలన నుంచి, దుష్ట శక్తుల పరిపాలన నుంచి దేవుని పరిపాలనలోకి రావడం. కనాను అంటే పరలోకం, స్వర్గలోకంలోనికి చే చే దారి అనమాట ఇది. ఈ ఈ- ఈ ము- ముక్తిలోనికి, ముక్తి ముక్తి మార్గంలోనికి ఈ ప్రయాణం ఇది. సైతాను మార్గం రాజ్యంలో నుంచి దేవుని రాజ్యంలోకి అడుగుపెట్టి ఏంటండి ఆ ఇది పరలోకం చేరుకునే మార్గం ఇది. ఆ అప్పుడు అలా అప్పుడు దేవుడు అందుకు అలా చేసినంటే ఇప్పుడు ఈ పాఠం నేర్పించినందుకు అప్పుడు అలా చే- అది అలా జరిగించాడు ఆయన.
ఇప్పుడు ఆ మార్గంలో నేను చాలా అంశాలు మరి చర్చించాల్సొస్తది. ఇప్పుడు ఐ ఐగుప్తు దేశానికి నుంచి ఆయన విముక్తం చేశారని మీరు చెప్పారు.
ఆ చర్చించండి. ఉమ్,
మరి ఐగుప్తు దేశానికి ప్రజల్ని బానిసలుగా అప్పగించింది ఎవరు?
ఉమ్. అదొక పాఠం, అదొక పాఠం అది.
దేవుడు కాదా?
ఏంటండి?
ఐగుప్తు దేశానికి ఇజ్రాయెల్‌ని బానిసలుగా అప్పజెప్పింది దేవుడు కాదంటారా?
<chuckles> దేవుడు కాదంటే ఒకటి చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు తిరుగుబాటు చేశారండి జనాలు. వాళ్ళు తిరుగుబాటు చేశారు. తిరుగుబాటు చేసినప్పుడు వాళ్ళు ఏమంటారు? ఐగుప్తులోని ఐ నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బరువులు ఇటుకలు కొ- కొ- కొట్టడం, ఎన్నో భయంకరమైన వెట్టి చాకిరీలు చేసిన తర్వాత మోషే ద్వారా విడిపించిన తర్వాత వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సంతోషంతో ఉండాలి. వాళ్ళు విసుగు విసుగు
కాదండి. ఐగుప్తు దేశం నుంచి విడిపించాడు కాబట్టి దేవుడు అన్నప్పుడు, అదే ఐగుప్తు దేశం ఐగుప్తు దేశానికి ఫరో రాజు, ఫరో దుర్మార్గుడైన రాక్షసుడైన ఫరో రాజుకి తన ప్రజలను అప్పగించడం అది దేవుడి లక్షణాలా?
ఉమ్, ఉమ్,
అసలు అప్పగించిందే దేవుడు కదా. ఆయన చాలా సందర్భాల్లో ఈ ఇజ్రాయిల్ని మీ భార్యల్ని అన్యులకి అప్పగిస్తాను, మీ పిల్లల మాంసం నీతో తినిపిస్తాను, ఏంటి
ఉమ్, ఉమ్,
చిన్న పిల్లల్ని కూడా రాళ్ళతో కొట్టించాడు ఆయన, చంపించాడు. తర్వాత మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి విడిపించే కాబట్టి మీ తొలి పిల్లల్ని బలిగా అమ్మంటాడు ఆయన, లేవీలను కూడా బలి చేసుకుంటాడు ఆయన.
ఉమ్.
ఇప్పుడు దైవ లక్షణాలు ఎక్కడా లేవండి ఆయన దగ్గర, రాక్షస లక్షణాలు తప్ప దైవ లక్షణాలు చాలా తక్కువ.
మానవులు ఎక్కడ అన్నా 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 మనుషులు ఎక్-
నీకు యేసు ప్రభులో కొన్నైనా మంచి గుణాలు ఉన్నాయి. యెహోవాలో మంచి గుణం నువ్వు భూతద్దం పెట్టి ఎతికినా కూడా యెహోవాలో బ- మంచి గుణాలు చూడలేం మనం.
ఏ- <chuckles> అన్నా మీరు రాంగ్ గా తీసుకుంటున్నారన్న ఇది.
అప్- మ- నేను వచనాల ప్రకారంగా మాట్లాడుతాను, ఓకేనా? మరి అదేమన్నా వచనాలు వచనాలు చూపిస్తాను నేను.
ఏంటన్నా వచ్చిన చూపించండి, కానీ అది రాంగ్. అది అది మీరు అర్థం చేసుకోవడం తప్పది.
అదేంటది?
ఆ ఎలాగంటే ఇప్పుడు చెప్తున్నా ఆలోచించండి. ఇప్పుడు చిన్న పిల్లలు ఇంటికాడ పిల్ల మన పిల్లలు తప్పు చేస్తే మనం వాళ్ళని ముద్దించి ముద్దించి వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా మురిపించి ముద్దించి మనం ఆడించి లాలించాం అనుకో, వాళ్ళు పెద్ద అయిన తర్వాత దుర్మార్గుడు అవుతున్నాడు. అవునా కదా? ఆ దుర్మార్గుడు ఆ- చిన్నప్పుడే బెత్తం అనేది లేకపోతే, ఒక క్రమశిక్షణ, ఒక భయం అనేది లేకపోతే వాడు భ్రష్టుడైపోతాడు. అలాగే అది ఇది ఇది మనకి ఇది పూర్తి
కాదండి, బెత్తంతో ఊరక బెదిరిస్తారా లేకపోతే బెత్తంతో చంపేస్తారా?
బెత్తం చంపేయండి, కొడతారు. కొట్టరా?
చంపేశారు కదా, యెహోవా చంపేశాడు కదా.
ఎక్కడెక్కడ సార్? అందుకే నేను పూర్తి బైబిల్ చదవమంటున్నాను. ఇప్పుడు చెప్పి
నేను పూర్తిగా చదివా సార్. పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని ఒక పుస్తకాన్ని కూడా రచించాను.
ఆ అది అది మీ విజ్ఞ మీ విజ్ఞతకు వదిలేసాను కానీ అది అంటే they Bible four twenty అని అంటున్నారు అంతే కదా మీరు చెప్పి.
పరిశుద్ధ గ్రంథం ఫోర్ ట్వంటీ అని నేను ఒక పుస్తకం రచించాను.
ఏంటి అలాగే తప్పు అది సార్ సార్ అది అది తప్పు అండి. ఇప్పుడు Ramayanam four twenty, Mahabharatam four twenty అన్నారు అనుకో, మనం ఏమో ఏమవుతాం? అది తప్పు కదా అది.
కాదండి, నేను ఫోర్ ట్వంటీ అనేది నా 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 యొక్క ఆహ్, డౌట్సు.
ఆ, <chuckles> అబ్బా! మీ మీ తెలివితేటలు నా నా దగ్గర మీరు ప్రదర్శించండి కానీ.
సరే, సరే ఓ పని చేయండి. సార్, ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం యాభై ఆరు నుంచి అరవై రెండు చూడండి.
ఆ!
తనకు పుట్టబోయే పిల్లలను మావిని రహస్యంగా భర్తకు తెలియకుండా తినే పరిస్థితి తెస్తానంటాడు యెహోవా.
హ్మ్. హ్మ్. అది అది సార్ ఒకటి అది దేవుడు భయపె భయం చెప్పడం అది. అంతే తప్ప ఒకవేళ దేవుడు చంపినా, దేవుడు ఒకవేళ చెప్తే దేవుడు చంపినా సరే చంపే హక్కు దేవుడికి ఉంది.
హ్మ్.
చెప్పే వాళ్ళకి చంపే హక్కు దేవుడికి ఎందుకు ఉందంటే సృష్టించినోడు కాబట్టి చంపే హక్కు ఉంది.
<laughs>
సృ- సృష్టించిన దేవుడికి చంపే హక్కు ఉంటుందా?
ఆ!
చంపినా సరే ఎక్కడ తీసుకెళ్తాడు? బైబిల్ ఏమి బైబిల్ బైబిల్ సారాంశం ఏం చెప్తుంది? చం- చంపడం అంటే దేవుడు చంపడం అంటే నిద్ర.
కాదండి. తినే పి- సార్ సార్ తనకు తనకు పుట్టబోయే పిల్లల్ని మావితో సహా తినే పరిస్థితి తేవటం అంటే ఇది ఎలా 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 దైవ గ్రంథం అవుతుంది?
అలా
ఈయన దైవం ఎలా అని మీరు పిలుస్తారు? ఇంకొకటి ఉంది ద్వితీయోపదేశ కాండం ఈ మీకు ఇరవై ఆరు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు, యాభై మూడు నుంచి యాభై ఆరు, యాభై నాలుగు చూడండి దయచేసి.
సార్ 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 ఆ, అలా
ఆయన ఏమంటాడంటే, యెహోవా ఏం చెప్తాడంటే, నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా, నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాడితో సంసారం చేస్తానంటాడు.
ఉం, ఉం.
మీ కుమారుల యొక్కయు మీ కుమార్తెల యొక్కయు మాంసం మీతో తినిపిస్తానంటాడు ఆయన. అంటే ఆయన కేవలం నమ్మపోతే మీ పిల్లల్ని పక్కింటోడు అప్పగిస్తాను, వాడు బాగా ఎంజాయ్ చేస్తాడు. మీ పిల్లల్ని అంటే కొడుకుల్ని కూతుర్ని కూడా తినే పరిస్థితి తెస్తా అంటాడు.
అలా తేలేదు కదా. అలా భయ- అలా చెప్పాడు తప్ప ఆయన హెచ్చరించాడు తప్ప అలా ఎవ- ఎవరు ఎప్పుడు తె- చె-
అయ్యో దేవుడా! మీరు రెండో రాజులు చూసారు ఎప్పుడైనా?
ఆ, ఆ,
రెండో రాజులు చూడండి, అందులో తింటారు పిల్లల్ని. ఒక ఓ, రెండో రాజుల్లో ఉంటది.
ఉం,
ఆ అక్కడ ఏముంటది అంటే, ఒక రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా మేము పిల్లల్ని తినే పరిస్థితి తీసుకొచ్చుకున్నాడు, దేవుడు తెచ్చాడు, మా ఈ రోజు వాళ్ళ పిల్లల్ని మేము తిన్నాము నిన్న, ఈ రోజు వాళ్ళ పిల్లల్ని మాకు ఇమ్మంటే తినడానికి ఇవ్వట్లేదు అని అంటే, ఈ ఆయన రాజు అంటాడు, ఈ దరిద్రమైన పరిస్థితి యెహోవా వల్ల వచ్చిందని చెప్పి బాధ బాధపడతారు.
ఉం.
రెండో రాజుల్లో చూడండి అది.
ఏ, ఆ- అలా ఆ మాట ఉందండి, చూపించండి అక్కడ. రే, ఈ దరిద్రమైన పరిస్థితి దేవుడు తెప్పించిన మాట ఉందా? అలా చూపించండి ఒకసారి,
చూపించి చూపిస్తే ఏంటి మరి పరిస్థితి చెప్పండి?
చూపించండి మీరు. ఏ
బైబిల్ దరిద్రం అని ఒప్పుకుంటారా?
ఏదైతే
బై- బైబిల్ దరిద్రం అని ఒప్పుకుంటారా?
ఏంటి ఒకటి చెప్తున్నా ఆలకించండి. చరిత్రలో జరగచ్చు అది. చరిత్రలో జరిగినంత మాత్రాన దేవుడు అలా దేవుడే చేయించాడు అనుకోవడం తప్పది.
దేవుడు చేయించాడని చెప్తున్నా, రాజు కూడా చెప్పాడండి.
ఇది అలా అయితే
రెండో రాజుల్లో చూస్తే మీకు అర్థం అవుతుంది.
రెండో రా రెండో రాజుల గ్రంథమా?
ఆ రెండో రాజుల గ్రంథంలో రాసింది అది.
ఆ దేవుడి దరిద్రం తీసుకొచ్చాడు దేవుడు అంటారా?
ఆ ఈ ఈ పరిస్థితి యెహోవా వల్ల వచ్చిందని చెప్పి బాధపడతాడు ఆయన.